శ్రీమన్మహాభారతము 192వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 139వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కణికుడు ధృతరాష్ట్రునికి కూటనీతిని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మృగము ఏం చేస్తుందంటే చిన్న చిన్న జంతువులకు నమ్మకం కలిగేదాకా నిద్రపోతున్నట్టుగా నటిస్తుంది. ఆ రకంగానే రాజు కూడా అసమర్థునిలాగానే కనిపించాలి. ఎప్పుడైతే శత్రువు దగ్గరగా వస్తాడో అప్పుడు రకరకాల ఉపాయాలతోని ఆ శత్రువును నమ్మించి చంపేయాలి. దయా న తస్మిన్ కర్తవ్య శరణాగత ఇత్యుత. ఆ శత్రువు శరణు కోరుకున్నా సరే జాలి పడకూడదు. శత్రువును చంపినప్పుడే ఇక రాజుకు భయం అంటూ ఉండదు. చంపకపోతే నిత్యము భయం భయంగానే ఉంటుంది. సహజమైనటువంటి శత్రువును, ఎప్పటి నుండో ఉన్నటువంటి శత్రువును దానాదుల చేత నమ్మకము కలిగించి చంపేయాలి. ఒకప్పుడు అపకారము చేసి ఇప్పుడు ఆశ్రయించి ఉన్నటువంటి వాడిని కూడా, ఇప్పుడు దగ్గరగా వచ్చినటువంటి వాడిని కూడా సంహరించేయాలి. ఓ రాజా, శత్రుపక్షము వారి యొక్క మూలాన్ని ముందు నరికేయాలి. శత్రువులకు సహాయము చేసేటటువంటి వారిని ఆ తర్వాత చంపేయాలి. ఆ తర్వాత ఆ పక్షానికి చెందినటువంటి వారినందరినీ సంహరించాలి. మూలము నశిస్తే దానిని ఆశ్రయించి ఉన్నటువంటి వారంతా నశించిపోయినట్టే కదా. కథన్ను శాఖాః తిష్ఠేరన్ చిన్నమూలే వనస్పతౌ. చెట్టు మొదలు నరికిన తర్వాత కొమ్మలు ఏ రకముగా నశిస్తాయో ఆ రకంగానే మూలాధారాన్ని కనుక మనము నశింపచేస్తే దానిని ఆశ్రయించి ఉన్నటువంటి వారందరూ నశించిపోయినట్టే.
అయితే ప్రతిరోజు శత్రువుల యొక్క కదలికలను తెలుసుకోవటములో ఏకాగ్రత చూపించాలి. శత్రువుల యొక్క లోపాలను నిరంతరము గమనిస్తూ ఉండాలి. వారి విషయములో ఎప్పుడూ కూడా జాగ్రత్తగా నడుచుకుంటూ ఉండాలి. ఓ రాజా, లోకానికి ఎట్లా నమ్మకాన్ని కలిగించాలంటే అగ్ని ఆధానేన యజ్ఞేన కాషాయేన జటాజినైః, అగ్నిహోత్రాదులు చేస్తూ, యజ్ఞాలను చేస్తూ, కాషాయాలను ధరిస్తూ, జటలను ధరిస్తూ, మృగచర్మాలను ధరిస్తూ లోకానికి నమ్మకాన్ని కలిగించాలి. ఆ తర్వాత తోడేలులాగా మొత్తం నాశనం చేసేయాలి. అయితే బాగా పండినటువంటి ఫలాలు ఉన్నటువంటి చెట్టు కొమ్మను ఎట్లా మనము వంచి పండిన పంటను ఏ రకంగా తీసుకుంటామో, ఆ పండును తీసుకుంటామో ఆ రకంగానే లోకములో కనిపించేటటువంటి ఫలాలన్నింటినీ ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని కోసుకోవాలి, పొందాలి. అయితే కాలము నీకు అనుకూలమయ్యేంత వరకు అవసరమైతే శత్రువును కూడా నీ భుజాన మోయాలి. తర్వాత కాలం ఎప్పుడైతే నీకు అనుకూలిస్తుందో రాతి మీద కుండను బ్రద్దలు కొట్టినట్టు శత్రువును నశింపచేయాలి. శత్రువు ఇక ఎంత దీనంగా మాట్లాడినా సరే ఆ సమయములో శత్రువును వదిలిపెట్టకూడదు, అతని పైన జాలి చూపించకూడదు, అపకారిని చంపి తీరాల్సిందే. శత్రువును దానముతో కానీ ఇతరమైనటువంటి మంచి మాటలతో కానీ ఆ శత్రువుకు నమ్మకాన్ని కలిగించి చంపాలి. అట్లా అవసరాన్ని బట్టి భేద దండ ఉపాయాలతోని శత్రువులను నరికేస్తూ ఉండాలి అంటూ కనికుడు కూటనీతిని ధృతరాష్ట్రునికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.